హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్నా మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఈరోజు మా మేడం అయితే వాళ్ళ అమ్మాయి తలలో పేలు చూడడం వల్ల మాకైతే సెలవు ఇచ్చిందండి. ఎప్పుడు కూడా అడిగినా సరే మా మేడం ఎప్పుడు సెలవు ఇవ్వడానికి అసలు ఇష్టం ఉండదు. ఇష్టం లేకుండా నెలకు ఒక్కసారి సెలవు ఇస్తుంది అనమాట. కానీ ఇవాళ తనంతట తానే సెలవు ఇచ్చి ఇద్దరు పని మనుషులకి కూడా ఈ మందు తెప్పించి పదివేల రూపాయలండి ఇండియా డబ్బులు మందు తెప్పించి శుభ్రంగా పెట్టుకొని స్నానం చేయండి అని చెప్పి అయితే ఇచ్చింది. నేనైతే శుభ్రంగా పెట్టేసుకొని తలకి స్నానం అయితే చేస్తానండి. ఈరోజు శుక్రవారం చూసారు చూసారు కదా. అయితే పొద్దున్న టీ పొద్దున్నే వంట చేద్దాం అనుకున్నానండి, కానీ పొద్దున్న వంట అయితే కుదరలేదు. పొద్దున్న టిఫిన్ అయితే వేసుకొని తినేసాను. అయితే పడుకొని ఇంకా అలాగా మళ్ళీ రెండు అయిపోయింది. రెండు అయినప్పటికీ కర్రీ వండుదామని చూస్తే కర్రీ ఏం వండాలా అని చూస్తే ఫ్రిడ్జ్లో పీతలు ఉన్నాయండి. ఆ పీతలు అయితే కర్రీ చేశాను. చూడండి, దాని ప్రాసెస్ మొత్తం కూడా మీకు వీడియోలో పెట్టాను, లాస్ట్ వరకు చూడండి. పీతలు ఇగురు చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుందండి. ఈ విధంగా చేసుకోండి మీరు. చూసారు కదా, అదైతే చికెన్ పచ్చడి. నేను నా రూమ్ అంతా కూడా ఒకరోజు హోమ్ టూర్ కింద పెడతానండి. నా రూమే కాదు, మొత్తం ఫ్లాట్ అంతా కూడా. ఇంతకు ముందు కూడా పెట్టాను ఒకసారి, మళ్ళీ అడుగుతున్నారు దాని గురించి అండి. అయితే ఉల్లిపాయలని మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక టమాటా, ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర. ఈ మెయిన్ ఈ మూడే ఉండాలండి పీతల కర్రీకి. నేనైతే వంకాయలు కూడా వేస్తున్నాను. వంకాయలు వేస్తే మనకి ఇంకా టేస్ట్ బాగుంటుంది పీతల కర్రీకి. చూసారు కదా, అదైతే నేను మిక్సీ ఆడేసుకున్నానండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉందని చెప్పి ఫ్రిడ్జ్లో ఇంకా మళ్ళీ వేరేగా ఎందుకు ఆడమని అదే అందులో ఉల్లిపాయలు వేసేసి నేనైతే పేస్ట్ ఆడేసుకున్నాను. ముందుగా ఒక నాలుగు పచ్చిమిరకాయలు మనం కోసుకొని పక్కన పెట్టుకుంటాం కదండి. ఇది ఏంటా అనుకుంటున్నారా, కొవ్వొత్తి అండి. మంచి స్మెల్, ఇది ఎలుగుతుంటే ఆ కొవ్వొత్తు కరిగి మంచి స్మెల్ అంటే ఇస్తుందండి. రూము అంతా కూడా మంచి స్మెల్ వస్తుంది. ఈ Kuwait వాళ్ళు వాడతారన్నమాట. నాకైతే ఒక మామ ఇచ్చింది, నేను చేసే మామ. అదైతే నేను ఇంట్లో పెట్టుకున్నాను. ఇంట్లో రూమ్లో చాలా మంచి స్మెల్ వచ్చి చాలా డీసెంట్గా చాలా మంచిగా ఉంటుందండి. దానికోసం నేనైతే వెలిగించాను, వాళ్ళ ఇంట్లో రూమ్లో ఉన్నాను కదా అని. చూశారు కదా, ఇలా అయితే నేను వంట మొదలెట్టుకుంటున్నాను. వంట అయినప్పటికీ మూడు అయిపోయిందండి, మూడు మూడున్నర అలా అయ్యింది. ముందుగా పచ్చిమిరకాయలు అయితే వేయించేసుకోవాలి. తర్వాత మనం ముద్ద ఆడుకొని ఉంచుకున్నాం కదండి, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ కూడా వేయించేసుకోవాలి. అందులో ఉప్పు, పసుపు, కారం ఈ మూడు వేసుకొని అది మొత్తం పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలండి. ఆ ముద్దని ఎప్పుడు కూడా ఆ ముద్ద ఉంది కదండి, అది మొత్తం కూడా పచ్చివాసన పోయేలాగా మొత్తం వేయించుకోవాలి, దగ్గరికి అవ్వేలాగా నూనె పైకి తేలాలి. అలాగైతే మనం వేయించేసుకుందాం.
ఇలా కలిపేసి మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకున్నాక మళ్ళీ కొద్దిసేపు ఉన్నాక మూత తీసి చూస్తే మొత్తం అంతా అయితే మనకి వేగిపోద్ది. ఆ తర్వాత మనమైతే పీతలు ఉన్నాయి కదండి, పీతలు అందులో వేసేసుకోవాలి. వంకాయలు కూడా మనం కోసం కాబట్టి ముందుగా వంకాయలు వేసి కొంచెం కలిపి అప్పుడు ఈ పీతలు అనేది యాడ్ చేసుకోవాలి అందులో. ఇంకేం లేదండి, సింపుల్ ప్రాసెస్లో మనకి మంచి టేస్ట్గా ఉండే కర్రీ అండి ఇది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ ముద్ద అయితే వేగిపోయింది, నూనె అయితే పైకి తేలుతుంది ఆయిల్. ఇందులోనే మనం వంకాయలు వేసేసుకొని, వంకాయలు ఎక్కువ కూడా వేయకూడదండి, ఒక రెండు ఒకటి వంకాయ వేసుకుంటే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది. మరి ఎక్కువ వేసుకున్నా బాగోదు, అందుకని నేను రెండు వంకాయలు వేసాను అనమాట. ఆ వం అందులోనే మళ్ళీ పీతలు అనేది వేసుకొని మనం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకోవాలండి, కలిపేసుకొని మూత అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల నుంచి మనం అందులో వాటర్ అనేది వేసేసుకోవాలండి. వాటర్ వేసేసుకోవాలి. ఆ తర్వాత మనం ఆ వాటర్ దగ్గరికి అయిపోయేదాకా పీతలు ఎప్పుడైనా సరే దగ్గరికి అవుతేనే టేస్ట్గా దాని టేస్ట్ అనేది తెలుస్తుంది, టేస్ట్ అనేది ఉంటుంది. మనం నీళ్ళు నీళ్ళుగా చాలామంది ఏం చేస్తారంటే నీళ్ళు నీళ్ళుగానే దించేస్తారు, అప్పుడు అసలు ఆ టేస్ట్ అనేది ఉండదండి. నీళ్ళు నీళ్ళుగా ఉంటే ఏ కూరైనా సరే మనం దగ్గరికి కొంచెం మేము అన్నంలో కొంచెం వేసుకొని కలుపుకున్నా సరిపోద్దండి. పలచగా ఉండి ఎంత వేసుకున్నా తిన్నట్టే ఉండదు. దానికోసం నేను ఏ కూర అయినా సరే దగ్గరికి, పులుసు అయినా సరే దగ్గరికి చిక్కగా దగ్గరగా పెడతానండి. ఇలా నీళ్ళు నీళ్ళుగా ఒక్కొక్కరు అయితే ఇలా ఉన్నప్పుడే చాలామంది దించేస్తూ ఉంటారు. ఇలా వాటర్ వాటర్గా ఎలా ఉందో చూసారా, అలా ఉన్నప్పుడే దించేస్తారండి. ఏదైనా సరే పైకి తేలుతూ ఉంటాయి. అలా అసలు తినలేము, అసలు అలాగా ఎప్పుడు కూడా ట్రై చేయకండి. ఇలా ఎప్పుడైనా సరే నీళ్లు వేసుకొని సిమ్లోనే ఉడికించుకోవాలి. ఏ కూర అయినా సరే సిమ్లో ఉడికించుకుంటేనే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది. చూసారు కదా, మొత్తం వాటర్ అనేది మొత్తం పోయిందండి, మొత్తం వాటర్ అంతా అయిపోయింది. చూసారా, మంచి కలర్ఫుల్గా మంచి టేస్టీగా వచ్చిందండి. నేను ఇప్పుడే భోజనం చేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. భోజనం చేసి వీడియో క్లిప్ తీయలేదు నేను, మామూలుగా ఇంకా ఇదే తీసి ఆన్ చేసాను. చూసారు కదా ఎంత బాగుందో, చూడడానికి చాలా బాగుందండి. దీనికి కాంబినేషను చారు, రసం కానీ చారు కానీ ఉంటే మంచి కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి, ఈ విధంగా వండి చూడండి. చూసారు కదా ఎంత బాగుందో, ఒక పీత తింటే చాలండి, ఎంత టేస్టీగా వచ్చింది. ఇంకా మరీ వేరే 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 పౌడర్లు వేసి అదేసి ఇదేసి మనం మసాలా పౌడర్లు అని అయ్యని అని వేస్తే ఉన్న టేస్ట్ కూడా పోద్ది. ఇంక వేరే ఏమీ అక్కర్లేదండి, ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర ఉల్లిపాయ టమాటా ఇవే మనం మిక్సీ ఆడుకొని అవే ముద్ద మనం నూనెలో వేయించేసుకొని మనం పచ్చిమిరకాయలు వేసి వేయించేసుకొని అందులో ఉప్పు కారం పసుపు అవి వేసేసి కలిపేసి అప్పుడు పీతలు వేసుకొని మీరు ట్రై చేయండి ఒకసారి, తిని చూడండి ఈ విధంగా. మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే వండుతారు మీరు, వేరే మసాలాలు అన్నదే యాడ్ ఎక్కడా చేయరు. చూసారు కదా రూమ్ అంతా మొత్తం వంటగది అందరూ పడుకుని పోయారండి ఫ్లాట్లో. ఇవాళ శుక్రవారం కదా, స్కూల్కి వెళ్ళే వాళ్ళు డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు శుక్రవారం సెలవు ఉంటుందన్నమాట. ఫ్లాట్లో అందరూ అయితే పడుకున్నారు. వంటగది లైట్లు కట్టేశారు, ఎందుకంటే చాలా వేడిగా ఉంది బయట, లైట్ ఎక్కడ పేలిపోద్ది ఏంటని చెప్పి వంటగది లైట్ కట్టేస్తే నేను వంట చేయడానికి వెళ్ళి నేను అయితే ఆ లైట్ కట్టేసి మళ్ళీ నేనైతే రూమ్ రూమ్లోకి వచ్చేసాను. ఇవాళ అయితే ఇలాగ గడిచిందండి ఈ శుక్రవారం. రేపు కూడా మరి ఉంటుందో లేదో తెలీదు. రేపు మా మేడం వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్తానంది, నేను ఫోన్ చేస్తాను, వచ్చేస్తా కనుక వద్దు కానీ లేదంటే రేపు కూడా సెలవు అని చెప్పింది. ఒక్కొక్కరు ఉన్నారంటే అందులో జీతం డబ్బుల్లో ఈ రెండు రోజుల సెలవులో ఖర్చు చేసేసుకుంటారండి. ఒక్కొక్కరు అయితే ఖర్చు చేసుకోరు. నేను వెళ్ళే మామ వాళ్ళు అయితే ఒక రోజు రెండు రోజులైనా జీతంలో ఖర్చు చేసుకోరు, ఇచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళే తీసుకోమన్నారు కాబట్టి సెలవు వాళ్ళే ఇచ్చారు కాబట్టి మనం తీసుకుంటే కనుక ఏమైనా ఖర్చు చేస్తారేమో కానీ వాళ్ళైతే ఖర్చు చేయరు. ఇంకా జీతం నాకు నెల అవ్వకుండానే ముందుగా ఇచ్చేస్తారు. నాకు ముప్పై ముప్పై ఒకటి కల్లా అయితే వీళ్ళు ఇరవై ఏడు ఇరవై ఆరుకే ఇచ్చేస్తారు మా మేడం వాళ్ళు. చాలా మంచోళ్ళండి. ఈ వీడియో అయితే ఇంతవరకు.